Start.
Hello viewers, welcome back to my channel. I'm Tanuja Vaidyam. ఈరోజు అయితే నర్సరీకి అయితే వెళ్తున్నాము. అక్కడ ఏ వెరైటీ ఉన్నాయి అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత ఏ మొక్కల్ని కొన్నాము అనేది కూడా మీకు ఈ వీడియోలో పూర్తిగా అయితే చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు అయితే బ్లూ విజిల్ అయితే వచ్చాయి, 2 ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇలాగే డే లిలీస్, ఈ లోటాస్ డే లిలీస్ వేసే దానివల్ల ఇలా ఏదో ఒకటి ఫ్లవర్ అయితే వస్తూనే ఉంటుంది. సో హార్డీ లిల్లీ వేస్తే ఏమంటే మంత్లీ అంటే సీజనల్ ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. డే లిల్లీస్ యూజ్ ఇలా ఉంటుంది. డైలీ గార్డెన్లో మాకు ఈ ఫ్లవర్స్ కావాలి అనేవాళ్ళు ఇలా ట్రాపికల్ని సెలెక్ట్ చేస్తే బాగా ఇలా డైలీ ఒక గార్డెన్లో ఫ్లవర్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు రండి వెళ్దాము నర్సరీకి.
సో ఫైనలీ అయితే నర్సరీకి వచ్చేసాము, మోక్షిత నర్సరీ. సో మీరు చాలాసార్లు అయితే ఈ నర్సరీ చూసే ఉంటారు. సో మాకు ఇక్కడ రెగ్యులర్గా అయితే అప్పుడప్పుడు ఈ నర్సరీలో ఉన్నాయి కాబట్టి, సో ఏవి ఒక నర్సరీలో దొరకకపోయినా ఇంకొక నర్సరీకి రిపీటెడ్గా వెళ్ళి అక్కడ లేనివి కొన్ని, ఒక్కొక్క నర్సరీలో ఒక్కొక్క వెరైటీ ఉంటాయి కదా, సో ఆ విధంగా కంపేర్ చేసుకుని, సో అందరూ తెలిసిన వారే కాబట్టి మాకు ఎక్కడ ఇష్టమైతే, ఎక్కడ ప్లాంట్ బాగా గుబ్రాగా హెల్తీగా మాకు ఇష్టమైనవి కొన్ని వెరైటీస్ అయితే తీసుకుంటామన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ట్రెండింగ్గా బోన్సాయి లాగా ఉన్న ఇదొక కొంచెం వెరైటీ ప్లాంట్ అని చెప్పొచ్చు. నేమ్ అయితే తెలీదు. సో ఇప్పుడు ఎక్కువగా ఆన్లైన్లో అన్నిటిలో కూడా వైరల్ అవుతున్న మొక్క అనమాట. సో అది కొంచెం జడే ప్లాంట్ ఎలా అయితే మనం చేస్తామో, సో ఆ విధంగా ఫైకస్ ప్లాంట్స్ ఆ విధంగా అవి అడేనియమ్స్ ఇలా అవి కాడెక్స్ అనేవి బాగా పెరుగుతాయన్నమాట. సో ఇంకా లైన్గా మీకు చూపిస్తాను ఏవేవి మొక్కలు ఉన్నాయనేది. సో చాలాసార్లే మీకు ఏమేమి నార్మల్గా అన్ని నర్సరీలో ఏమేమి ఉంటాయనేది చూపించాను కదా, సేమ్ అలాగే. సో ఇక్కడ కూడా అన్ని పళ్ళ మొక్కలు ఇంకా variety indoor plants, outdoor plants అన్నీ ఉన్నాయి. ముందుగా అయితే ఇక్కడ ట్రావెలర్ పామ్ చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇందులో ఫ్లవర్స్ అవి వస్తాయో లేదో తెలీదు, బట్ ఎక్కువ ప్లేస్ ఉన్నవారైతే ఈ ట్రావెలర్ పామ్ కంపల్సరీగా వేసి ఉంటారు. ఎందుకంటే ఆ రెక్కలు విరుచుకున్న విధంగా అవి సైడ్ బై సైడ్ అలాగే వస్తాయన్నమాట. చాలా అందంగా ఉంటుంది. మాకు పెంచుకోవాలి అనేవారు స్టైల్గా ఫ్రంట్లోనే కానీ మీరు పాట్లో కూడా పెంచుకోవచ్చు. సో అవి పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. సో మీకు రెగ్యులర్గా ఏమేమి ఉంటాయి అనేది అన్నీ తెలుస్తుంది కాబట్టి సో ఇక్కడ కొన్ని హైబిస్కస్లో హైబ్రిడ్వి ఉన్నాయి, నాటు రకం ఉన్నాయి, ఇంకా మందారాలు అవి అందులో వెరైటీస్ ఉన్నాయి. ఇంకా కొన్ని రోజా పువ్వుల్లో కూడా చాలా రకాలు వచ్చాయి. ఇంకా నర్సరీకి వెళ్ళటం మెయిన్ కారణం ఏంటంటే మా చెల్లి బర్త్డే ఉండటం వల్ల. సో ఇంకా నెక్స్ట్ అంటే ముందు రోజు తీసిన వీడియో అన్నమాట. 15th birthday ఉంది. అలాగే అదే రోజు కార్తీక మాసం దీపాలు కూడా టెంపుల్లో అంటిస్తూ ఉన్నామన్నమాట, శివుని దేవాలయంలో. సో అందుకని అక్కడ పంచితే అక్కడ కూడా ఎప్పుడు కార్తీక మాసానికి అలాగే పౌర్ణమికి పూజలు చేస్తూ ఉంటాం కాబట్టి సో అక్కడ తెలిసిన వారికి అందరికీ కూడా మొక్కలు ఇస్తే బాగుంటుంది. ఇంకా ఈరోజు చాలా స్పెషల్ డే కాబట్టి అన్నీ కూడా కలిసి వచ్చినందుకు అందుకే షాపింగ్ చేయటానికి అయితే మొక్కలు చూడటానికి వచ్చాము. ఇంకా అందులోనే కొన్ని ఇంటికి కావాల్సినవి కూడా చూసామన్నమాట. సో ఆల్రెడీ ఇప్పటికే ఎక్కువ అయిపోయాయి, అయినప్పటికీ కొన్ని మొక్కలు వెళ్తూ ఉంటాయి, కొన్ని యాడ్ చేసి ఉంటాయి, కొన్ని వెళ్ళినవి అలాగే వదిలేసిన పాట్స్ ఖాళీ ఉంటాయి కాబట్టి సో ఎక్కువగా మొండిగా పెరిగేవి లేనివి తీసుకుంటూ ఉన్నాము. ఉన్నవి ఆల్రెడీ ప్రొపగేట్ చేస్తూ ఉన్నాం కాబట్టి సో అవి తీసుకోవట్లేదు. సో ఇంకా కాస్ట్ విషయానికి వస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉన్నాయి. సో మేమైతే ఏది అంత అడగలేదన్నమాట, ఎందుకంటే సేమ్ ఉంటాయి, కొంచెం తక్కువ ఉండొచ్చు. గులాబీ మొక్కలు ఇంకా వేరేవన్నీ మీకు తెలిసే ఉంటుంది, హెవీ కాస్ట్ ఏముండవు, మీడియం ప్రైస్ ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటాయి. సో నేను ఏం తీసుకున్నాను అనేది లాస్ట్లో చెప్తాను. సో జస్ట్ మీకు చూపిస్తున్నాను అనమాట ఓవరాల్గా. సో ఇంకొకటి ఏంటంటే సర్ప్రైజింగ్గా లాస్ట్లో ఇక్కడ పెద్ద పెద్దవి డైరెక్ట్గా మనకు ఇప్పుడు పండ్లే వచ్చేస్తాయి. ఇంత పెద్దవి డైరెక్ట్ 2 ఇయర్స్ పెంచడానికి అవ్వదు అంటే ఇలా పండ్లు కాయలు వచ్చినవే కానీ తీసుకుని వెళ్ళి పెట్టొచ్చు అవి. ఇంకా వీటి కాస్ట్ అయితే మాత్రం 1500 లేదా 1000 లేదంటే 2000 అలా అయితే రేట్ ఉంది. ఎందుకు చెప్తున్నానంటే పోయినసారి కూడా ఆవకాడో ప్లాంట్స్ ఇంకా కొంచెం పెద్ద పెద్ద సైజ్ ప్లాంట్స్ మనం కొన్నిసార్లు పండ్లు డైరెక్ట్గా ఫాస్ట్గా వచ్చేయాలి కాపు అంతా అంటే కూడా మనం డైరెక్ట్గా ఇలాంటి పెద్ద మొక్కల్ని తీసుకున్నట్లయితే మామిడి మొక్కలు ఇలాంటివి, కొండ మామిడి ఇలాంటివి వస్తాయి కదా, మామిడి వెరైటీ. సో అలాంటివి కూడా కాస్ట్ అయితే ఉంటాయి. ఎందుకంటే పెంచటానికే చాలా ఇయర్స్ అయిపోయి ఎంత గ్రాఫ్ట్ తీసుకున్నా పండ్లు రావటానికి లేట్ అవుతుంది కాబట్టి సో ఇలాంటివి పెద్దవి కొనడానికి ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా కాస్ట్ అయితే ఉన్నాయి వాటి వెరైటీ బట్టి కూడా. సో ఇక్కడ చూడండి, మంచిగా పెద్ద సైజు ఉన్నవి ట్రావెలర్ పామ్, అలాగే జాంపళ్ళ మొక్క, ఇంకా సపోటా మొక్కలు, పాల్ సపోటా, సో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా వెనకాలంతా కూడా ఇంకా స్టాక్ చేసినవి పెద్ద పెద్ద మొక్కలు అయితే ఇలా లైన్గా అరేకా పామ్, ఇంకా కదంబ మొక్కలు, ఇంకా అన్నీ కూడా టేబుల్ రోజెస్ ఇలాంటివన్నీ అయితే ఉన్నాయి.
ఇంకా చిన్నగా మనం ఇప్పుడు గార్డెన్ స్టార్ట్ చేస్తూ ఉన్నామంటే సో ఈ విధంగా గ్రాఫ్ట్ చేసినవి ఒక 2-3 ఇయర్స్కి వచ్చేస్తాయి. అవి కూడా మనం తీగ జాతివి ఇవన్నీ అయితే ఇంట్లోనే వేసుకుంటాము. బట్ పండ్ల మొక్కల్లో ఏదైనా కానీ జాక్ ఫ్రూట్, బనానా అయితే తొందరగా వచ్చేస్తుంది మీకు అరటి మొక్క. బట్ కొంచెం సపోటా కూడా వస్తుంది, స్టార్ ఫ్రూట్, వాటర్ యాపిల్ వచ్చేస్తాయి. కొంచెం మామిడికాయలు ఇలాంటివి హెవీగా రావాలంటే కొంచెం 2-3 ఇయర్స్ అయ్యే వరకు పెంచాల్సిందే. సో ఇంకా ఇక్కడైతే రోజా వెరైటీలో చెప్పనక్కర్లేదు, చాలా చాలా రకాలైతే ఉన్నాయి. అందులో మనకు కొంచెం కలర్ వేరియేషన్ వచ్చే తగ్గట్టుగా మీకు ఒక 100, 150 అలా ఉంటుంది. సో ఇంకా ఫైనల్గా మేము సెలెక్ట్ చేసిన మొక్కలు ఏంటంటే మందారం మొక్కలు. ఎందుకంటే మనం ఎన్ని ఫ్యాషన్ మొక్కలు ఇచ్చినా అవి మనం పెంచుకుంటాం అంతే తప్పితే వాటి నుంచి మనకు ఒక ఉపయోగం ఉండాలి, దేవునికి పూజ చేయాలి అనుకుంటే మాత్రం అవి ఫ్యాషన్ ఒకటే ఇస్తాయి, అలా అని కాదు. బట్ పువ్వులు మనం పెట్టి పూజించాలంటే మందారం మొక్కలు ఇలాంటివి ఏవైనా పూల మొక్కలు ఇవ్వచ్చు. సో మేము మందారం ఎందుకు సెలెక్ట్ చేసామంటే హెవీగా వస్తాయి అండ్ మంచిగా సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందన్నమాట. సో ఎర్ర మందారం, పింక్ అన్నీ ఉన్నాయి. బట్ ఇంకొన్ని కావాలి కాబట్టి సో ఇక్కడ ఇన్ని ఆర్డర్ చేసాము. సో బల్క్లో తీసుకుంటున్నాం కాబట్టి మీడియం కాస్ట్కి అయితే వేసిచ్చారు. ఇంకా నెక్స్ట్ నర్సరీకి షిఫ్ట్ అయ్యాము. సో ఇక్కడ కూడా అన్నీ మీకు నార్మల్గా అన్ని నర్సరీలో ఉండే విధంగా అక్కడ ఏమైతే ఉన్నాయో సేమ్ అలాగే ఉన్నాయి. ఇంకా పోయినసారి అయితే ఇంకొన్ని ఫర్న్ వెరైటీ అయితే వచ్చాయి. సో ఇక్కడ బర్మేలియా వెరైటీ వచ్చింది చూడండి, పైనాపిల్ జుట్టు లాగా. సో ఇంకా గ్రీన్ కలర్ చూస్తున్నది ఏంటంటే బర్డ్ నెస్ట్. ఇవి కూడా ఫర్న్ వెరైటీ అనమాట. ఇండోర్ ప్లాంట్స్లో అలా ఫ్రంట్లో చూడటానికి చాలా గుబురాగా పాండెనన్స్ లాగా వస్తుంది. సో ఇంకా అవైతే కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా బర్డ్ క్రోటాన్లో కూడా ఇవి కొంచెం డిఫరెంట్ కలర్. సో మా ఇంట్లో ఉన్నది ఆరెంజ్, రెడ్ అయితే వెళ్ళిపోయింది. ఇంకా చామంతుల్లో కూడా ఇప్పుడు చాలా రకాలు వచ్చాయి. సో డైరెక్ట్గా మనం తెచ్చి అలాగే పువ్వులు ఉన్నది తెచ్చి పెట్టాలంటే సో నార్మల్గా పింక్ అవే కాకుండా సో ఇప్పుడు ఇలా కొంచెం పొడుగు పొడుగ్గా రేకులు వచ్చినవి బాగా అనిపించింది అది చామంతి పూలు. సో ఆ వెరైటీ వచ్చాయి, ఇంకా కొత్త కొత్త వచ్చాయి. బట్ అది నాకు చాలా నచ్చింది. ఇంకా ఇవన్నీ పోతోస్ వెరైటీ అనమాట, మంచి షైనింగ్ రేడియం వ్యూ అయితే ఉంటుంది. సో అక్కడ కొన్ని చూసాము. సో నెక్స్ట్ ఇంకొక నర్సరీకి షిఫ్ట్ అయ్యాము. సో ఇదేంటంటే మీ ఊర్లో అందరికీ తెలిసిన విధంగా అన్ని ఊర్లో కూడా తాలూకా ఆఫీస్ అని ఉంటుంది కదా. సో అక్కడ ఏమైనా మీకు మొక్కలు ఉంది అని తెలిస్తే అక్కడ కూడా కొనొచ్చు అని తెలిస్తే అక్కడ కూడా వెళ్ళండి. ఎందుకు ఎందుకంటే అక్కడే మొక్కలు కటింగ్స్ నుంచి తయారు చేస్తారు కాబట్టి తక్కువ ప్రైస్ కూడా ఉంటుంది. ఇంకా అక్కడే పెరిగి పెరిగి బాగా పెద్ద పెద్ద మొక్కలు కూడా అయిపోయి ఉంటాయి. మీకు తీగలు ఏవైనా కానీ ఇప్పుడు పోయినసారి ఎన్నో మొక్కలు, మందారం మొక్కలు ఫస్ట్ మీరు మా గార్డెన్లో చూసినట్లయితే కొన్ని ఇప్పటికి కూడా పేర్లు తెలియదు అనమాట. సో స్టార్టింగ్ మీరు ఎంట్రన్స్లో కొంచెం పర్పల్ అలా పెద్ద పెద్దగా ఎదిగిన మొక్కలు చూశారు కదా. సో అలాంటివి ఫస్ట్ ఇక్కడే తెచ్చామన్నమాట, ఫ్యాషనబుల్గా ఉంటాయని. సో తెచ్చి ఇప్పుడు నేలకు వేసిన తర్వాత అవి పాపం కంటిన్యూస్గా చాలా మొండిగా వస్తూ ఉన్నాయి. సో అలాంటివి కొంచెం మనకు నర్సరీలో దొరకవు అన్నవి మనకు తాలూక్ ఆఫీస్లో చాలా మంచిగా దొరుకుతాయి. చాలా పెద్ద పెద్దగా పాట్స్లో పెరిగినది కొంచెం రేట్ అయితే ఉంటుంది. అవి 150 లేదా 100 ఉంటుంది. అది కూడా చాలా ఎదిగినది ఇస్తారు. ఇంకా వేరేవి మనకు చిన్నగా పాలిథిన్ కవర్లో ఉన్నవా కావాలి అనుకుంటే అవి కూడా తక్కువ ప్రైస్ ఉంటుంది. సో ఈ విధంగా అయితే మేము ఎప్పుడు ఇక్కడ మాత్రం కంపల్సరీగా వస్తాము. సో ఎందుకంటే ఎంతో మనం ఖర్చు అయితే పెడుతూ ఉంటాము డైరెక్ట్గా వెళ్ళి. బట్ తాలూకా ఆఫీస్లో కూడా మీరు తీసుకున్నట్లయితే అక్కడ కూడా ఎన్నో మొక్కలు తెలియకుండానే ఉంటాయి. సో మీకు తక్కువ ప్రైస్కి ఎక్కువ మొక్కలు కావాలి, ఇంకా ఇప్పుడు గార్డెనింగ్ స్టార్ట్ చేస్తూ ఉన్నాము, సో చాలా రీజనబుల్ ప్రైస్లో కావాలి అన్నప్పుడు సో మీరు కూడా మీ ఏరియాలో ఎక్కడైనా తాలూకా ఆఫీస్ ఉంటే మీ ఊర్లో విజిట్ చేయండి. అక్కడ కూడా మీరు మొక్కల్ని చూడొచ్చు. సో ఇక్కడ చూడండి, పాండనెన్స్ మొక్కలు, ఇంకా స్పైడర్ ప్లాంట్స్ మొక్కలు, మందారం మొక్కలు, ఇంకా కోలియస్ మొక్కలు. సో అన్నీ కూడా మీరు చూస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. బాగా ఎదిగి ఉన్నాయి, పడిపోయి ఉన్నాయి. సో మనం డైరెక్ట్గా వాటిల్ని ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఎక్కువగా మేము ఇక్కడ అన్నీ కొన్నాం కాబట్టి నర్వ్ ప్లాంట్ చూడండి, ఇది అవుట్ సైడ్ వేసాము. ఇంకా చెప్పాను కదా స్పైడర్ ప్లాంట్, ఇంకా గన్నేరు మొక్కలు అన్నీ ఉన్నాయి. సో మనకు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ కేవడా, కేదిగ పువ్వులు అంటారు కదా, అవి కోలియస్ వెరైటీ. ఇంకా ఇప్పుడు కొన్ని ఇక్కడంతా రెడీ చేస్తూ ఉన్నారనమాట. సో వాళ్ళే చెప్తారు మీకు ఆల్రెడీ ఇంకా కాలేదు మొక్కలు అంటే ఇంకా నెక్స్ట్ అవుతాయి అని చెప్తారు. సో ఆల్రెడీ రెడీ ఉన్నవి నాటుకోవచ్చు అంటే సో ఇలా సైడ్కి ఉంటాయి. ఇంకా ఇక్కడైతే కొన్ని క్రోటాన్ వెరైటీ ఉన్నాయి, ఇంకొన్ని కొడి జుట్టు పువ్వులు అంటారు కదా, సో అవి ఉన్నాయి. ఇంకా చాలానే ఉన్నాయి. సో నేను కొన్ని మాత్రమే కవర్ చేశాను, ఎందుకంటే అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి పామ్ వెరైటీస్ అన్నీ ఉన్నాయి. సో మేము కొన్ని మొక్కలు సెలెక్ట్ చేసాము. ఇంకా కాస్ట్ వింటే మాత్రం సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఓన్లీ 20 రూపీస్కే. సో ఈ విధంగా 20 రూపీస్కే ఏం మొక్కలు తీసుకున్నామో అవన్నీ 20 రూపీస్కే తీసుకున్నాము.
అంటే 20 రూపీస్ ఒక మొక్క. సో ఇలాంటివి 4 అలా సెలెక్ట్ చేసాము. సో ఈ విధంగా కాస్ట్ అయితే ఉంటుంది. సో చాలా బెస్ట్ అనిపించింది కదా. అది ఇదే మొక్క మీరు డైరెక్ట్గా నర్సరీకి వెళ్తే ఆడ వేరే వెరైటీ ఉంటుంది. సో కొన్ని ఎన్నో మేము ఏం చేసామంటే, సో ఇలా నర్సరీలో మీకు ఇక్కడ చూడండి, ఇది ఒక వెరైటీ మొక్క అనమాట. ఇది కూడా కొంచెం సెక్యులెంట్ వెరైటీ. సో అక్కడ అదొకే మొక్క ఉంది. నేను వెతికి వెతికి అక్కడ ఇక్కడ చూస్తే అది కనిపించింది. సో అది వెంటనే బై చేశాను. అది కూడా 20 రూపీస్. సో అలా మనకు లేని మొక్కలు ఏదైనా కనిపిస్తే అక్కడ కనిపిస్తే తీసేసుకోండి, ఎందుకంటే చాలా హెల్తీగా పెరిగి ఉంటాయి. సో ఎన్నో ఏళ్ల నుంచి ఎన్నో నెలల నుంచి అక్కడే ఉంటాయి కాబట్టి ఇంకా హెవీ గ్రోతింగ్ అనేది ఉంటుంది. మేమైతే ముందుగా మా అమ్మ, నేను, మా చెల్లి తాలూకా ఆఫీస్కి ఎప్పుడు వచ్చినా ఫస్ట్ గార్డెన్ అంతా తిరిగేసి తర్వాత చూస్తామన్నమాట. ఏదైనా అక్కడ లేనిది స్పెషల్గా ఏదైనా మొక్క ఉంటే ఫస్ట్ అదే తీసుకుంటాము. ఎందుకంటే కొన్ని ఎలా ఉంటాయంటే కొన్ని నర్సరీలో దొరకనివి ఇక్కడ దొరుకుతాయి. సో చెప్పాను కదా, కొన్ని లిల్లీస్ కానీ ఏవైనా కానీ పేర్లే తెలిసి ఉండవన్నమాట. సో అలాంటి వెరైటీ మీరు ఎగ్జాటిక్ వెరైటీ అంటారు చూడండి, అలాంటివి చూడాలనుకుంటే సో ఇలాంటి డైరెక్ట్గా గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళండి. సో అక్కడ మీరు ఎన్నో మొక్కలు చూడొచ్చు. ఇంకా వెనకాల స్టాండ్ కూడా కొత్తగా చేశారు, ఇప్పుడే చూస్తూ ఉన్నదన్నమాట. సో ఇంకా ఆ ప్లాంటర్స్లో హ్యాంగింగ్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. సో ఒక్కసారికి వచ్చినప్పుడు ఇంకొకసారి నెక్స్ట్ విజిట్ చేసినప్పుడు కొంచెం మొక్కలు కూడా చేంజ్ అయ్యి ఉంటాయి. కొత్త కొత్త మొక్కలు, తీగలు ఇలాంటివి వచ్చే ఉంటాయి. సో ఎందుకంటే మేము కూడా ఎన్నోసార్లు వచ్చి వెళ్తూ ఉంటాం కదా. సో ఒక్కసారి వచ్చినట్టు ఇంకొకసారి ఉండవు. సో మీకు అప్పుడు ఏది కనిపిస్తే అది తక్కువ ప్రైస్ అనిపిస్తే తీసేసుకోండి. సో నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మేము దేవస్థానంలో ఏం మొక్కలు ఇచ్చాము, ఇంకా నెక్స్ట్ ఇంకొక కృష్ణుణ్ణి కూడా ఇంటికి తెచ్చాము. సో నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మీకు షేర్ చేస్తాను. 3 నర్సరీల్లో తిరిగి తెచ్చిన మొక్కలేంటి, ఇంకా మా ఇంట్లో ఏమేమి మొక్కలు తెచ్చాము అనేది నెక్స్ట్ షేర్ చేస్తాను. కార్తీక దీపోత్సవం, కార్తీక మాస శుభాకాంక్షలు.
చూసారు కదా నర్సరీలో ఏమేం మొక్కలు వచ్చాయి, ఇంకా మేమేమేం కొన్నాము అనేది. I hope ఈ రోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, forget to subscribe my channel.
కామెంట్ చేయండి and don't
Thank you for watching. Happy gardening.